అందరికీ నమస్కారం. గొంతులో గొంతు కలిపి, అడుగులో అడుగేసి, చేయి చేయి పట్టి సత్తా చాటిన కళింగులు. ఈ నెల 28వ తేదీన జరిగినటువంటి కళింగుల ఆత్మీయ సమ్మేళనంలో పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఒకే గొంతుకగా కళింగులు వర్ధిల్లాలి అనే నినాదం దద్దరిల్లింది, మిన్నుముట్టింది. నిన్నటి కళింగుల ఆత్మీయ సమ్మేళనానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవారే కాదు, ప్రక్కన ఉన్న ఒరిస్సా రాష్ట్రంలో స్థిరపడిన వారు, దేశంలో వివిధ రాష్ట్రాలు, ప్రాంతాల్లో బ్రతుకు తెరువు కోసం వలస వెళ్లిన వారు కేవలం 5-6 గంటల సమ్మేళనానికి వేలాది రూపాయలు ఖర్చు చేసుకుని వచ్చారు అంటే దీని వెనుక వారి చిత్తశుద్ధి, లక్ష్యం చెప్పకనే చెప్తుంది తెలిసిన వారికి. అందరికీ నమస్కారం. గొంతులో గొంతు కలిపి, అడుగులో అడుగేసి, చేయి చేయి పట్టి సత్తా చాటిన కళింగులు ఈ నెల 28వ తేదీన జరిగినటువంటి కళింగుల ఆత్మీయ సమ్మేళనంలో పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఒకే గొంతుకగా కళింగులు వర్ధిల్లాలి అనే నినాదం దద్దరిల్లింది, మిన్నుముట్టింది. భవిష్యత్తులో ఇలాగే కొనసాగుతుందా లేక తాత్కాలికమేనా అనేది భవిష్యత్తు చెప్పాలి. అలాగే సమైక్య నినాదంతో పోగొట్టుకున్న ఎంపీ స్థానాన్ని దక్కించుకుంటారా అని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. సుదీర్ఘ కాలం స్వాతంత్ర్యం వచ్చిన నుండి శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గం అత్యధిక కాలం బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు పార్లమెంటు సభ్యుడిగా పనిచేశారు, కొనసాగారు. మరియు హనుమంత అప్పయ్యదొర గారు, కణితి విశ్వనాథం గారు, కిల్లి కృపానిధి గారు కళింగుల నుండి ప్రాతినిధ్యం వహించారు. పూజ్యులు నందమూరి తారక రామారావు గారి మరణానంతరం ఆయన పెద్ద కుమారుడు నందమూరి జయకృష్ణ శ్రీకాకుళం పార్లమెంటు స్థానానికి పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున కణితి విశ్వనాథం గారు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేశారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ఒక కొత్త ప్రయోగం చేసింది. పార్లమెంటుకు పోటీ చేయడానికి ఎవ్వరు కూడా పార్టీలో ముందుకు రాలేదు. కింజరాపు ఎర్రన్నాయుడు గారు పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడి కళింగుల చేతిలో ఉన్న పార్లమెంటు స్థానాన్ని వెలమల చేతికి తెచ్చుకున్నారు. జాతీయ కాంగ్రెస్ లో కొందరు పెద్దలు, ఆనాటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక ప్రధాన వర్గం కణితి విశ్వనాథం గారిని ఓడించాలనే ఆలోచనతో కింజరాపు ఎర్రన్నాయుడు గారితో చేతులు కలిపి పార్టీలకు అతీతంగా కుల ప్రాతిపదిక మీద ఎర్రన్నాయుడు గారు గెలిపించి ఒకవైపు ఎన్టీఆర్ కుమారుని ఓడించారు, రెండో వైపు కళింగ సామాజిక వర్గానికి చెందవలసిన పార్లమెంటు స్థానాన్ని ఎర్రన్నాయుడు గారికి కట్టబెట్టారు. అయితే ఇక్కడ ఒక్క విషయం మనం గమనించాలి. కులాలని పక్కన పెడితే ఎర్రన్నాయుడు గారు అంది వచ్చిన ఆ అవకాశాన్ని చాలా చక్కగా సద్వినియోగం చేసుకుని దేశంలోనే కాదు శ్రీకాకుళం జిల్లాకు పార్లమెంటు నియోజకవర్గానికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చే విధంగా కృషి చేశారు. కానీ రాజకీయంగా ఆనాటి నుండి కళింగుల ప్రభావం మసకబారిపోతూ వచ్చింది. గతంలో రెండు ఎన్నికల్లో కళింగ సామాజిక వర్గానికి చెందవలసిన పార్లమెంటు స్థానం కోల్పోయాము, ఎలాగైనా దక్కించుకోవాలని కళింగ సామాజిక వర్గ పెద్దలు కళింగ కార్డు ప్రయోగించి చాలా కృషి చేశారు. కానీ అది జరగలేదు. కానీ కిల్లి కృపారాణి గారు ఎర్రన్నాయుడు గారిని ఓడించి జైంట్ కిల్లర్ అయ్యారు. కేంద్ర మంత్రి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వర్గపోరు అది ఎన్నాళ్ళు నిలవకుండానే చేయి జారిపోయింది. అందులో ఒక ప్రధాన కారణం సమైక్యాంధ్ర ఉద్యమం ఆమె రాజకీయ జీవితానికి ఉరితాడులా చుట్టుకుంది. ఒకప్పుడు శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పిన కళింగులు నేడు రాజకీయంగా చాలా అణగదొక్కబడ్డారనేది వాస్తవం, నిప్పు లాంటి నిజం. జీర్ణించుకోలేకపోతున్నారు. నిన్న జరిగిన సమావేశంలో ఆ ఉత్సాహం, ఆ ఉద్రేకం రాజకీయాలకు అతీతంగా, రాజకీయాల వాసన లేకుండా భవిష్యత్తు మా కలయిక ఇలాగే ఉంటే మమ్మల్ని అణగదొక్కాలని చూస్తున్నటువంటి రాజకీయ ప్రత్యర్థులకు తీవ్ర పరాభవం చూడవలసి వస్తుందని రాజకీయ హెచ్చరిక పంపించారు ఆ వేదిక గుండా. సభ ప్రారంభం నుండి చివరి వరకు ఆద్యంతం చిన్న పెద్ద తేడా లేకుండా, ధనిక పేద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ ఆత్మీయ ఆలింగనం చేసుకుని రాజకీయాల్లో చురుగ్గా జాతి గౌరవాన్ని ఇనుమడింపచేస్తున్న వ్యక్తులకు భుజాలను పెట్టుకుని ఊరేగించారు. ప్రధానంగా నిన్నటి సభలో ఒక్క కుటుంబమైనా కూడా రాజకీయాల నుండి ఒకరికొకరు బద్ధ శత్రువులుగా మారిపోయి రాజకీయ నిప్పుల కొలిమిలో బంధుత్వాన్ని మంట కలిపిన బావా బావమరుదులు తమ్మినేని కోనలు ఒకే వేదిక మీద నుండి ఆత్మీయ ఆలింగనం చేసి కనిపించడం చూసి సన్నివేశం కళింగులకే కాదు అందరిని కూడా సంభ్రమాశ్చర్యాలకు లోను చేసింది. మేనల్లుడు చిరంజీవి నాగును కూన రవికుమార్ ఎన్నో ఏళ్ల తర్వాత ఆత్మీయంగా దగ్గర చేర్చుకోవడం ఆశ్చర్యం కలిగించింది. రేపటి భవిష్యత్ రాజకీయాలకు ఈ స్నేహం, ఈ బంధుత్వం ఎటువైపు దారితీస్తుందో అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా నేటి రాజకీయాల్లో దూకుడుగా వ్యవహరిస్తూ అధికారులకు ముచ్చెమటలు పట్టిస్తూ తెలుగుదేశం పార్టీలో అన్ని విధాలా సమర్థుడైన కూన రవికుమార్కి మంత్రి పదవి రాకుండా కొందరు అడ్డుపడిన మంత్రుల కంటే ఎక్కువగా ప్రజల తరపున జిల్లాలో పోరాటం చేస్తూ అభివృద్ధి కోసం పోరాటం చేస్తున్న కూన రవికుమార్ నిన్నటి కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. కళింగ సామ్రాట్గా కొనియాడబడ్డారు. కళింగ కుల శ్రేయోభిలాషుల నుండి ఎవ్వరూ రాజకీయాల మాటలేదు, ఎవ్వరూ రాజకీయాల వైపు తొంగి చూడలేదు. కానీ వారి శక్తి, వారి బలం ఏమిటో రాజకీయ ప్రత్యర్థులకు బహిరంగంగా చూపించారు. తెలుగుదేశం పార్టీ కోసం బంధుత్వాన్ని చంపుకొని పార్టీ జెండాను భుజాన వేసుకుని జిల్లాలో కళింగుల నుండి ఒక సమర్థవంత నాయకుడిగా ఎదిగిన కూన రవికుమార్ ఈ చిన్న చూపు చూసిన, అవకాశాలు ఇవ్వకపోయినా కళింగ జాతి మొత్తం నీ వెనక ఉంది అని సంకేతాలు ఇచ్చారు యువకులు. ఎందరో కళింగులతో పెద్దలు రాజకీయాలు చేశారు, ఉన్నత స్థానాలు అధిష్ఠించారు. కానీ నేటి తర యువతరం మదిలో మెదులుతున్న యువ నాయకుడు కూన రవికుమార్ కళింగ జాతికి కనిపించే అరుదైన నాయక సామ్రాట్. పార్టీ మనుగడ కోసం, పార్టీ గౌరవం కోసం, పార్టీ ప్రతిష్ట కోసం ఆలోచిస్తున్న కూన రవికుమార్ తన ఉన్నతి కోసం, తన ఔన్నత్యం కోసం స్వార్థంతో ఆలోచించి రాజకీయాల్లో తన స్థానాన్ని పెంపొందించుకోవాలనుకుంటే, పదిలపరుచుకోవాలనుకుంటే అదే ప్రయత్నం చేస్తే కూన రవికుమార్ శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గం నుండి ఏ పార్టీ తరఫునైనా పోటీ చేసి సమర్థవంతుడైన నాయకుడని కళింగులే కాదు శ్రీకాకుళం జిల్లాలో పార్టీలకు అతీతంగా చర్చించుకుంటున్నారు. కులం అంటే కుమ్ములాట కాదు, కులం అంటే రేపటి భవిష్యత్తుకు చిహ్నంగా మారాలని జరిపిన నిన్నటి సభ ఏదైనా శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో పెను మార్పులు చేర్పులు చేకూరుస్తుందని విశ్లేషకుల అభిప్రాయం.
ప్రశ్నించే గొంతుక మీ SIKKOLU CHAITANYAM.